హాయ్ వీవర్స్, నా పేరు ఇర్ఫాన్, మీరు చూస్తున్నారు career info by Irfan. Friends, మనకి రీసెంట్గా postal GDS notification అయితే వచ్చింది. దానికి సంబంధించిన వివరాలన్నీ నేను వీడియో అయితే చేశాను. అండ్ అలాగే ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణ కావచ్చు, ఈ రెండు స్టేట్స్లో ఎంత మెరిట్ ఉంటే మనకు ఉద్యోగం వస్తుంది అన్న దాని గురించి క్లియర్గా అయితే డిస్కషన్ అయితే చేశాను. అలాగే మీకు ఎన్ని మార్కులు మీ దగ్గర ఉంటే మీరు ఆంధ్రప్రదేశ్కి తెలంగాణకి అప్లై చేసుకోవచ్చు అన్న దాని గురించి కూడా నేనైతే క్లియర్గా అయితే వీడియోలు అయితే డిస్కస్ చేసి ఆల్రెడీ వీడియో అయితే చేస్తున్నాను. అది ఎవరైనా చూడకపోతే చూడండి. అండ్ ఈ వీడియోలో మనకి ఆంధ్రప్రదేశ్ అలాగే తెలంగాణ కాకుండా మిగతా ఏరియాల్లో ఎన్ని మార్కులు ఉంటే అండ్ అలాగే మన దగ్గర ఎన్ని మార్కులు, మనకి టెన్త్లో ఎన్ని మార్కులు వచ్చుంటే ఏ స్టేట్లో అప్లై చేసుకుంటే మనకు ఉద్యోగం వస్తుంది, అలాగే ఎన్ని మార్కులు ఉంటే మనకి రెండు వేల ఇరవై నాలుగులో ఉద్యోగం వచ్చే అవకాశాలు అయితే ఉంటుంది అన్న దాని గురించి క్లియర్గా అయితే నేను ఈ వీడియోలో అయితే డిస్కషన్ అయితే చేస్తాను. ఫస్ట్ మనకు వచ్చేసి వ్యాకెన్సీస్ అయితే చూసుకోవాలి, అలాగే స్టేట్స్ని అయితే చూసుకోవాలన్నమాట. స్టేట్స్లో సర్కిల్స్ అయితే ఉంటాయి, ఆ సర్కిల్స్ని బట్టి మనకైతే CUT OFF అయితే ఉంటుంది. సో ఫస్ట్ వ్యాకెన్సీస్, ఆ తర్వాత సర్కిల్స్, ఈ రెండు మెయిన్. అండ్ అలాగే క్యాస్ట్, క్యాస్ట్ని బట్టి కూడా మనకైతే పర్సంటేజ్ మారుతూ ఉంటుంది, CUT OFF మారుతూ ఉంటుంది, ఉద్యోగ అవకాశం కూడా మారుతూ ఉంటుంది అన్నమాట. సో ఇవన్నీ మెయిన్గా తీసుకొని నేనైతే మొత్తం అయితే థర్టీ నైన్ సర్కిల్స్ ఉన్నాయి మనకు వచ్చేసి, ట్వంటీ త్రీ స్టేట్స్ అయితే ఉన్నాయి. దీంట్లో రెండు ఆల్రెడీ నేను డిస్కషన్ అయితే చేసేసాను. ఆ రెండు పోతే మనకి థర్టీ సెవెన్ సర్కిల్స్ అలాగే ట్వంటీ వన్ స్టేట్స్ అయితే ఉన్నాయి. ఈ థర్టీ సెవెన్ సర్కిల్స్లో కొన్ని చోట్ల మనమైతే అప్లై అయితే చేసుకోగలం, కొన్ని చోట్ల అయితే అప్లై అయితే చేసుకోలేము. పూర్తిగా అసలు మనం ఏ స్టేట్స్లో అంటే ఏ సర్కిల్స్లో అప్లై చేసుకోలేము అంటే గుజరాత్, కర్ణాటక, కేరళ, మహారాష్ట్ర, ఒడిస్సా, తమిళనాడు. ఇక్కడైతే మనం అయితే అస్సలైతే అప్లై అయితే చేసుకోలేము. ఎందుకంటే మనం అప్లికేషన్ పెట్టాలంటే మనం టెన్త్ క్లాసులో లోకల్ లాంగ్వేజ్ చదివి అయితే ఉండాలన్నమాట. కొన్ని చోట్ల ఇంగ్లీష్ అనేది లోకల్ లాంగ్వేజ్ ఉంది, కొన్ని చోట్ల హిందీ ఉంది, కొన్ని చోట్ల తెలుగు ఉంది, కొన్ని చోట్ల తమిళ్ అలాగైతే ఉందన్నమాట. సో మనం ఈ ఏదైతే లోకల్ లాంగ్వేజ్ మనకైతే ఎలిజిబిలిటీగా ఇస్తారో ఆ లోకల్ లాంగ్వేజ్ మనం టెన్త్ క్లాస్లో అయితే చదివి అయితే ఉంటే దానికైతే అప్లై చేసుకోవచ్చు. కాబట్టి మన ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ స్టూడెంట్స్ కానీ మ్యాక్సిమం వచ్చేసి గుజరాత్లో గుజరాతీ అది చదివి ఉండరు, అలాగే కర్ణాటకలో వచ్చేసి కన్నడ, అలాగే కేరళ కావచ్చు, మహారాష్ట్ర కావచ్చు, ఒడిస్సా కావచ్చు, ఒడిస్సాలో ఒడియా, తమిళనాడులో వచ్చేసి తమిళ్. ఇవి మనం చదువు ఉండం కాబట్టి మనమైతే అక్కడైతే అప్లై చేసుకోవడానికి వీలైతే లేదు. మరికొన్ని సర్కిల్స్ ఉన్నాయి. అండ్ మనం వచ్చేసి ఇక్కడ కొన్ని కొన్ని చోట్ల అప్లై చేసుకోవచ్చు. అవేంటంటే చూస్తే అస్సాం, అస్సాంలో కూడా మనం కొన్ని చోట్ల అప్లై అయితే చేసుకోవచ్చు. అలాగే వెస్ట్ బెంగాల్, వెస్ట్ బెంగాల్లో కొన్ని చోట్ల అప్లై చేసుకోవచ్చు, కొన్ని చోట్ల అప్లై చేసుకోలేము. అలాగే నార్త్ ఈస్టర్న్ కానీ, అస్సాం కానీ, పంజాబ్ కానీ ఇవైతే మనకైతే కొన్ని చోట్ల అయితే మనం అప్లై చేసుకోగలం, కొన్ని చోట్ల అయితే అప్లై అయితే చేసుకోలేము అన్నమాట. ఇప్పుడు ఈ థర్టీ నైన్ సర్కిల్స్లో కూడా రెండు సర్కిల్స్ గురించి ఆల్రెడీ చెప్పాను, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ. థర్టీ సెవెన్ సర్కిల్స్లో కూడా ఇప్పుడు కొన్ని సర్కిల్స్ అయితే తీసేసాను. ఈ తీసేసి మిగతా సర్కిల్స్లో మనం అప్లై చేసుకుంటే ఎంత మెరిట్ ఉంటే మనకి ఉద్యోగం వస్తుంది, అలాగే ఎంత మెరిట్ ఉంటే అప్లై చేసుకోవాలి. అంటే ఇంకా మనకు లాస్ట్ డేట్ అయిపోలేదు, అప్లై చేయని వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళకు ఉపయోగపడుతుంది. ఇది రెండు విధాలుగా ఈ వీడియో అయితే ఉపయోగపడుతుంది అనమాట. సో ఫస్ట్ మనం బీహార్ గురించి చూద్దాం. బీహార్లో మనకు వచ్చేసి హిందీ కానీ వచ్చి ఉండంటే మనం అయితే అప్లై చేసుకోవచ్చు. సో మన వాళ్ళు చాలామంది హిందీ ఇంగ్లీష్ అనేది ఖచ్చితంగా చదువు ఉంటారు. సో హిందీ ఉంటే అప్లై చేసుకోవచ్చు అన్నమాట. సో ఇక్కడ క్యాస్ట్ వైజ్గా పర్సంటేజ్ చూద్దాం. నార్మల్గా కాకుండా క్యాస్ట్ వైజ్గా ఏ క్యాస్ట్ వాళ్ళు ఎంత పర్సంటేజ్ ఉంటే అప్లై చేసుకోవాలి, ఎంత పర్సంటేజ్ ఉంటే ఉద్యోగం వస్తుంది. ఇక్కడ యూఆర్ అన్రిజర్వ్డ్లో నైంటీ పర్సెంట్ ఉంటే ఉద్యోగం వచ్చే అవకాశం అయితే ఉంటుంది. అలాగే ఓబీసీ ఈడబ్ల్యూఎస్ కూడా. ఇంకోటి మీరు గమనించాల్సింది ఏంటంటే నేను చెప్పిన పర్సంటేజ్ వాళ్ళు అప్లై చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. నైంటీ ఉన్నా కూడా ట్రై చేయొచ్చు, ఖచ్చితంగా నైంటీ ఉంటే వస్తుందని అయితే కాదు. ఇప్పుడు నైంటీ టూ నైంటీ త్రీ ఉంటే మ్యాక్సిమం వచ్చే అవకాశాలు అయితే ఉంటాయని చెప్పేసి అన్నమాట. సో వీడియోలో అన్ని సర్కిల్స్ గురించి కూడా అలాగే అయితే ఉంటుంది. ఇంత ఇంత పర్సంటేజ్ ఉంటే అక్కడ అప్లై చేసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. సో ఆ పర్సంటేజ్ ఆ పర్సంటేజ్ కంటే ఒకటి రెండు పర్సంటేజ్ ఎక్కువ ఉంటే మనకు ఉద్యోగం ఖచ్చితంగా వచ్చే అవకాశం అయితే ఉంటుందని చెప్పేసి వీడియో సందేశం అన్నమాట. అండ్ నెక్స్ట్ మనం వచ్చేసి ఎస్సీ ఎస్టీ కానీ చూసినట్లయితే ఎయిటీ సెవెన్ పర్సెంట్ ఉంటే ఎస్సీ ఎస్టీకి మనం అయితే అప్లై అయితే చేసుకోవచ్చు, అలాగే జాబ్ వస్తుంది. పీడబ్ల్యూడి అయితే ఎయిటీ ఫైవ్ పర్సెంట్ నుంచి అండ్ అలాగే ఎయిటీ ఫైవ్ అబోవ్ ఉంటే మనకైతే జాబ్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇది బీహార్ స్టేట్కి సంబంధించి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఛత్తీస్గఢ్. ఛత్తీస్గఢ్లో మనకి అన్రిజర్వ్డ్ కావచ్చు, ఓబీసీ కావచ్చు, నైంటీ ఫైవ్ అలాగే నైంటీ ఫైవ్ అబోవ్ ఉంటే అప్లై చేసుకుంటే వస్తుంది. Maximum ninety six ninety seven percent ఉంటే వచ్చే అవకాశాలు అయితే ఉంటుంది ఉద్యోగం అనేది. అండ్ అలాగే ఇప్పుడు ఈడబ్ల్యూఎస్ కానీ చూసినట్లయితే ఇక్కడ చాలామందికి ఈడబ్ల్యూఎస్ వచ్చేసి ఉండదన్నమాట, చేయించుకోరు. సో ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఉన్న వాళ్ళు ఇక్కడ అప్లై చేసుకుంటే అవకాశాలు అయితే ఉంటాయన్నమాట. So ninety three ninety two ninety three పైన మనకు పర్సంటేజ్ ఉంటే ఈ ఛత్తీస్గఢ్లో ఈడబ్ల్యూఎస్కి వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. కొన్ని చోట్ల మనకి నైంటీ త్రీకి నైంటీ టూకి లాస్ట్ ప్రీవియస్గా మన నోటిఫికేషన్స్ చూసుకుంటే వచ్చిన అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. నైంటీకి కూడా కొన్ని చోట్ల అయితే మనకి ఛత్తీస్గఢ్లో ఈడబ్ల్యూఎస్కి అయితే వచ్చింది. ఆ తర్వాత ఎస్సీ కానీ ఎస్టీ కానీ చూసుకున్నట్లయితే ninety four ninety five above వరకు ఉద్యోగం వచ్చే అవకాశాలు అయితే ఉంటుంది. ఫైనల్గా పీడబ్ల్యూడి, ఈ పీడబ్ల్యూడికి వచ్చేసి మనకి నైంటీ నైంటీ పర్సెంట్ పైన ఉంటే అప్లై చేసుకోవచ్చు, నైంటీ ఉన్న అప్లై చేసుకోవచ్చు, వచ్చే అవకాశాలు అయితే ఉంటుంది. సో రెండు అయిపోయినాయి. ఇప్పుడు మూడోది ఢిల్లీ. ఢిల్లీలో మనకు చాలా తక్కువ వ్యాకెన్సీస్ అయితే ఉన్నాయి. సో మనకి నైంటీ ఫైవ్ అబోవ్ ఉంటే అప్లై చేసుకుంటే బెటర్ ఢిల్లీలో, అది ఏ క్యాస్ట్ అయినా సరే. పీడబ్ల్యూడి కూడా నైంటీ ఉంటే బెటర్. ఆ తర్వాత హర్యానా. సో ఈ హర్యానా వచ్చేసి మ్యాక్సిమం హండ్రెడ్ పర్సెంట్ మన ఆంధ్రప్రదేశ్ లాగా హండ్రెడ్ పర్సెంట్ ఉన్న వాళ్ళకే ఉద్యోగాలు వస్తాయి, అది ఏ క్యాస్ట్ అయినా సరే. పీడబ్ల్యూడీలో కూడా మనకి నైంటీ ఫైవ్ అబోవ్ ఉంటేనే వస్తుంది. సో కాబట్టి నైంటీ సిక్స్ నైంటీ సెవెన్ పైన ఉన్న వాళ్ళు ఇక్కడ ట్రై చేయడం బెటర్.
ఆ తర్వాత హిమాచల్ ప్రదేశ్ హిమాచల్ ప్రదేశ్ కానీ చూసుకున్నట్లయితే ఇక్కడ కొంచెం మెరిట్ తగ్గుద్ది మనకి. అన్రిజర్వ్డ్ అన్రిజర్వ్డ్ వచ్చేసి ninety three percent ninety three పైన ఉంటే అప్లై చేసుకోవచ్చు. ఓబీసీ వచ్చేసి నైంటీ నైంటీ అబవ్ ఉన్న అప్లై చేసుకోవచ్చు. అలాగే ఈడబ్ల్యూఎస్కి ఇక్కడ మెరిట్ ఎక్కువ ఉంటుంది, నైంటీ త్రీ నుంచి అప్లై చేసుకోవచ్చు. ఎస్సీ ఎస్టీ అలాగే పీడబ్ల్యూడి అయితే నైంటీ పర్సెంట్ నుంచి అప్లై చేసుకోవచ్చు. సో ఇలాగ నేనైతే స్టేట్ వారీగా చెప్తూ ఉన్నాను కదా, మనకి క్యాస్ట్ వారీగా, స్టేట్ వారీగా, సర్కిల్ వారీగా చెప్తూ ఉన్నాను ఎంత ఉంటే ఎంత అప్లై చేసుకోవచ్చు అని చెప్పేసి. అలాగే మనకి వ్యాకెన్సీస్ కూడా తెలియాల, వ్యాకెన్సీస్ని బట్టే కదా నేను చెప్పేది. సో వ్యాకెన్సీస్ గురించి కూడా ఒక రెండు నిమిషాల్లో చెప్పేస్తాను చూడండి. మనం ఇప్పటివరకు అయితే హిమాచల్ ప్రదేశ్ వరకు అయితే చెప్పుకున్నాము, మిగతా అన్నిటి గురించి కూడా డిస్కషన్ చేస్తాను. దానికి ముందు వచ్చేసి ఎక్కడ ఎన్ని వ్యాకెన్సీస్ ఉన్నాయని చెప్పేసి మీకు క్లియర్గా చెప్తాను. మ్యాక్సిమం మనకు వచ్చేసి మధ్యప్రదేశ్ అండ్ అలాగే ఉత్తరప్రదేశ్ కానీ చూసుకున్నట్లయితే నాలుగు వేల పైన వ్యాకెన్సీస్ ఉన్నాయి. ఉత్తరప్రదేశ్లో నాలుగు వేల ఐదు వందల ఎనభై ఐదు ఉన్నాయి, అలాగే మధ్యప్రదేశ్లో నాలుగు వేల పదకొండు ఉన్నాయి. అండ్ ఇంకోటి చెప్పాల్సింది ఏంటంటే ప్రీవియస్ నోటిఫికేషన్ మనకి షెడ్యూల్ టూతో కంపేర్ చేసుకుంటే మనకి ఈసారి ఈ నోటిఫికేషన్లో అన్ని చోట్ల వ్యాకెన్సీస్ అయితే పెరిగాయి. అండ్ అలాగే మనకు వచ్చేసి సర్కిల్ వైజ్గా చూసుకున్నట్లయితే అస్సాంలో రెండు మాత్రమే ఉన్నాయి వ్యాకెన్సీస్ మనం అప్లై చేసుకునేటట్టు, హిందీ ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళు. అలాగే బీహార్లో రెండు వేల ఐదు వందల యాభై ఉన్నాయి, ఛత్తీస్గఢ్లో పదమూడు వందల ముప్పై ఎనిమిది ఉన్నాయి, ఢిల్లీలో ఇరవై రెండు మాత్రమే ఉన్నాయి, హర్యానాలో రెండు వందల నలభై ఒకటి, హిమాచల్ ప్రదేశ్లో ఏడు వందల ఎనిమిది, జమ్మూ అండ్ కాశ్మీర్లో నాలుగు వందల నలభై రెండు, జార్ఖండ్లో రెండు వేల నూట నాలుగు, అండ్ అలాగే మనం మధ్యప్రదేశ్ నాలుగు వేల పదకొండు, నార్త్ ఈస్టర్న్లో పదకొండు వందల ఎనభై తొమ్మిది, పంజాబ్లో మనకి నూట ఇరవై రెండు, అలాగే రాజస్థాన్లో రెండు వేల ఏడు వందల పద్దెనిమిది, ఉత్తరప్రదేశ్లో నాలుగు వేల ఐదు వందల ఎనభై ఎనిమిది, ఉత్తరాఖండ్లో పన్నెండు వందల ముప్పై ఎనిమిది, వెస్ట్ బెంగాల్లో ఎనభై ఒకటి, ఇలాగా వ్యాకెన్సీస్ అయితే ఉన్నాయన్నమాట. సో మనం ఇందాక వచ్చేసి హిమాచల్ ప్రదేశ్ వరకు అయితే చెప్పుకున్నాము. ఆ తర్వాత జమ్మూ అండ్ కాశ్మీర్ సర్కిల్ గురించి కానీ చూసినట్లయితే ఇక్కడ మనకు వచ్చేసి అప్లై చేసుకోవడానికి ఎంత పర్సెంట్ ఉండాలంటే యూఆర్లో వచ్చేసి నైంటీ టూ పైన ఉండాలి, నైంటీ టూ ఉన్న వచ్చే అవకాశాలు ఉంటుంది, మ్యాక్సిమం లీస్ట్ అవకాశాలు. ఓబీసీ వచ్చేసి అలాగే మనకి ఈడబ్ల్యూఎస్ ఎస్సీ ఈ మూడింటికి వచ్చేసి నైంటీ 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 అబోవ్ ఉంటే వచ్చే అవకాశాలు అయితే ఉంటుంది. అలాగే ఎస్టీ కానీ చూసినట్లయితే eighty eight eighty eight above, and అలాగే పీడబ్ల్యూడీ చూస్తే ఎయిటీ ఫైవ్ నుంచి అప్లై చేసుకుంటే వచ్చే అవకాశాలు అయితే మనకైతే ఉంటుంది. ఆ తర్వాత జార్ఖండ్ జార్ఖండ్లో కానీ చూసుకున్నట్లయితే యూఆర్ కావచ్చు, ఓబీసీ కావచ్చు, ఈడబ్ల్యూఎస్ కావచ్చు, ninety three ninety three above ఉంటే జాబ్ వచ్చే అవకాశాలు అయితే ఉంటుంది. అండ్ అలాగే మనకి ఎస్సీ ఎస్టీ చూసినట్లయితే ఎస్సీకి నైంటీ, ఎస్టీకి ఎయిటీ ఎయిట్ అలా ఉన్న వచ్చే అవకాశాలు అయితే ఉంటుంది. పీడబ్ల్యూడి కూడా అంతే ఎయిటీ ఎయిట్ అలా పైన ఉంటే వచ్చే అవకాశాలు అయితే ఉంటుందన్నమాట ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ కానీ చూసుకున్నట్లయితే ఉత్తరప్రదేశ్ ఉత్తరప్రదేశ్లో కానీ చూసుకున్నట్లయితే ఎక్కువ వ్యాకెన్సీస్ ఉన్నాయి. ఇక్కడ మనకి you're unreserved, you're అంటే ఓబీసీ ఈడబ్ల్యూఎస్ మనకి నైంటీ ఫోర్ పైన ఉంటేనే వచ్చే అవకాశాలు అయితే ఉంటుందన్నమాట. అండ్ అలాగే ఇంకోటి చాలామందికి డౌట్ ఉండేది ఏంటంటే యూఆర్ ఉంది కదా, యూఆర్లో ఎస్ కాదు, ఎస్టీ కాదు, ఓబీసీ కాదు, ఈడబ్ల్యూఎస్ కాదు, పీడబ్ల్యూడి కాదు, ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు. ఓకేనా, యూఆర్లో. అలాగే ఉత్తరాఖండ్ కానీ చూసుకున్నట్లయితే ఉత్తరాఖండ్లో మనకి ఓబీసీ కావచ్చు, యూఆర్ కావచ్చు, ninety three ninety three above ఉంటే వచ్చే అవకాశాలు అయితే ఉంటుంది. ఈడబ్ల్యూఎస్కి వచ్చేసి నైంటీ నుంచి అవకాశాలు అయితే ఉంటాయి. ఎస్సీకి ఎయిటీ ఎయిట్ నుంచి అవకాశాలు ఉంటాయి, ఎస్టీకి ఎయిటీ సిక్స్ నుంచి అవకాశాలు ఉంటాయి. అలాగే పీడబ్ల్యూడికి ఎయిటీ ఫైవ్ పర్సెంట్ నుంచి అవకాశాలు అయితే ఉంటాయి. ఇక మధ్యప్రదేశ్ గురించి కానీ చూసినట్లయితే U R ninety four, O B C E W S కూడా ninety four ninety five above ఉంటే ఉద్యోగం వస్తుంది. ఎస్సీ ఎస్టీ అయితే ninety two ninety two above అయితే ఉండాలా, పీడబ్ల్యూడి అయితే నైంటీ. ఇంకా నార్త్ ఈస్ట్ గురించి కానీ వచ్చినట్లయితే మనకి you're, OBC, EWS ఇవి ఉన్నారు కదా, వీటన్నిటికీ మనకి ఎయిటీ ఎయిట్ ఎయిటీ నైన్ ఆ పైన ఉంటే మనకు వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. మనకి నార్త్ ఈస్ట్లో కొన్ని చోట్ల అయితే seventy six seventy five percent కూడా వచ్చిన అవకాశాలు అయితే ఉన్నాయి. కానీ అది మనది కాదు, అక్కడ లోకల్ లాంగ్వేజ్ మన లోకల్ లాంగ్వేజ్ ఉండదు. మిజోరాంలో మిజో అయితే లోకల్ లాంగ్వేజ్ ఉంటుంది. ఇలాంటి దగ్గర మనకు అంత పర్సెంటేజ్ తక్కువగా ఉంటుంది అన్నమాట. ఇంకా ఎస్సీ ఎస్టీ వచ్చేసి eighty seven eighty five percent ఉంటే అప్లై చేసుకోవచ్చు. పీడబ్ల్యూడి అయితే ఎయిటీ పర్సెంట్. పంజాబ్ గురించి కానీ చూసుకున్నట్లయితే యూఆర్ కానీ ఓబీసీ కానీ హండ్రెడ్ పర్సెంట్ మ్యాక్సిమం. సో మనం నైంటీ సెవెన్ పైన ఉన్న ట్రై చేయొచ్చు. ఈడబ్ల్యూఎస్ అయితే ninety five, so ninety four అలా ఉన్న ట్రై చేయొచ్చు. ఎస్సీ ఎస్టీ కూడా అంతే ninety three ninety three above ఉంటే ట్రై చేయొచ్చు. పీడబ్ల్యూడి అయితే ఎయిటీ నుంచి ట్రై చేయొచ్చు అనమాట. ఇక్కడ రాజస్థాన్లో వచ్చేసి యూఆర్ కావచ్చు, ఓబీసీ కావచ్చు, ఈడబ్ల్యూఎస్ కావచ్చు, నైంటీ ఫైవ్ అబవ్ ఉంటే ట్రై చేయొచ్చు. సో మ్యాక్సిమం మనం ప్రీవియస్ ఏది చూసుకున్నా కూడా అక్కడ నైంటీ సెవెన్ పైనే మెరిట్ అయితే ఉంది. ఎస్సీ ఎస్టీ కూడా అంతే, నైంటీ ఫోర్ నైంటీ ఫైవ్ ఉంటే ట్రై చేయొచ్చు. పీడబ్ల్యూడి మటుకు ఎయిటీ ఫైవ్ నుంచి ఆర్ ఎయిటీ నైన్ నుంచి ట్రై చేయొచ్చు అనమాట. ఇక్కడ ఉద్యోగం వచ్చే అవకాశాలు అయితే ఉంటుంది. అండ్ లాస్ట్గా వచ్చేసి వెస్ట్ బెంగాల్ కానీ చూసుకున్నట్లయితే అన్రిజర్వ్డ్కి వచ్చేసి నైంటీ త్రీ నుంచి అవకాశాలు అయితే ఉంటాయి. ఓబీసీకి కూడా అంతే, అలాగే ఈడబ్ల్యూఎస్ కూడా అంతే. కానీ ఓబీసీ ఈడబ్ల్యూఎస్ నైంటీ పర్సెంట్ ఉన్నా కూడా అప్లై చేసుకోవడానికి అవకాశాలు అయితే ఉంటుంది. అలాగే ఎస్సీకి ఎయిటీ ఎయిట్ పర్సెంట్, ఎస్టీకి eighty eight eighty five eighty five percent, పీడబ్ల్యూడికి ఈ పీడబ్ల్యూడికి మనకి ఇక్కడ కొన్ని చోట్ల కానీ చూసుకున్నట్లయితే సెవెంటీ ఫైవ్ అలాగా వచ్చినా కూడా వచ్చినాయి. కానీ maximum eighty percent eighty five అలా ఉంటే మనకి ఇక్కడ కూడా ఉద్యోగం వచ్చే అవకాశాలు అయితే ఉంటుంది పీడబ్ల్యూడి వాళ్ళకి. సో నేను క్లియర్గా ఏ సర్కిల్కి ఎంత పర్సెంటేజ్ ఉంటే ఉద్యోగం వచ్చే అవకాశాలు ఉంటుంది అన్నది చెప్పి క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేశాను. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుందంటే వాళ్ళకి షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you friends and bye, take care friends.